సర్వశక్తుని నీడలోకి వెళ్లకుండా ఈ లోక సంబంధమైన నీడల్లోకి మనం వెళ్ళినప్పుడు మనకి సరైన ఆన్సర్ రాదు ప్రార్థనలో. దేవుని నీడని ఆశ్రయించవలసిన మనము మనుషుల నీడ, పరిస్థితుల నీడను మనం కోరుకున్నప్పుడు ఆ నీడ దొరకదు. మనిషికి క్షేమాన్నిచ్చే దేవుణ్ణి విడిచిపెట్టి ఏదేదో ఏదేదో క్షేమము, ఎక్కడో క్షేమము. తాయెత్తు కట్టించుకుంటే క్షేమము. అయ్యా, తాయెత్తు కట్టుకుంటే జ్వరం పోయిద్దా? రక్తంలో ఇన్ఫెక్షన్ ఉంటే తాయెత్తు కట్టుకుంటే జ్వరం పోవటం ఏంది? నేను ఒకళ్ళు అడిగాను, చిన్నపిల్లల మెడల నిండా తాయెత్తులు కట్టి ఉండే, ఏందమ్మంటేను జ్వరం వస్తేను బుద్ధుందా? ఎవరన్నా బుద్ధున్న వాళ్ళు చేస్తారా పని? తాయెత్తు కట్టుకుంటే జ్వరం ఎట్టపోయింది? శరీరంలో ఉన్న ఇన్ఫెక్షన్ ఎట్టపోయింది? ఆ బాడీకి ఉన్న ప్రాబ్లం బట్టి టాబ్లెట్ వేసుకోవటము, ఇంజక్షన్ చేసుకోవటము, ట్రీట్మెంట్ చేసుకోవటము, డెంగీ వల్ల వచ్చిందా, మలేరియా వల్ల వచ్చిందా, టైఫాయిడ్ వల్ల వచ్చిందా, దోమ వల్ల వచ్చిందా, ఆహారం పడక జ్వరం వచ్చిందా, దేని వల్ల వచ్చిందో తెలుసుకోకుండా మూర్ఖంగా ఒక మెడలో ఒక తాయెత్తు కట్టుకొని జ్వరానికి తగ్గిద్దండి. కొంతమంది ఆశ్రయించేది వీటినే. ఈరోజు మనము దేనిని ఆశ్రయిస్తున్నామో మనకు తెలియాలి.